హలో అండి, welcome to my channel. ఈరోజు కాకరకాయతో ఒక మంచి రెసిపీ షేర్ చేస్తున్నాను. అదే కాకరకాయ కారం. దీనికోసం పావు కేజీ కంటే కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాకరకాయలు తీసుకున్నాను. పైన గరుకుగా ఉంటుంది కదా, అది తీసేయాలి. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. నేను ఇలా పొడుగ్గా కట్ చేశాను. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ మరీ ఎక్కువగా కాకుండా సరిపడా వేసుకోవాలి. ఎందుకంటే ఈ కాకరకాయల్లో ఉన్న చేదంతా ఆయిల్లో దిగుతుంది కదా, మళ్ళీ మనం ఆ ఆయిల్ని వేరే కర్రీస్లో యూస్ చేసుకోవటానికి కుదరదు. అందుకని కొంచెం ఆయిల్ వేసుకొని కొన్ని కొన్ని ముక్కలు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ వేయించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక పొడిని తయారు చేసుకోవాలి. దీనికోసం హాఫ్ కప్పు ధనియాలు, ఒక 5 స్పూన్స్ జీలకర్ర ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. కొంచెం మెంతి పొడి, ఒక 6-7 ఎల్లిపాయ రెబ్బలు, సరిపడా కారం, ఉప్పు అన్నీ వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మనం కారపొడి రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని కాకరకాయ ముక్కల్లో కలుపుకోవాలి. మంచి స్మెల్ వస్తూ ఉంటుంది ఇల్లంతా ఇది ప్రిపేర్ చేసేటప్పుడు అయితే. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మనకి అన్నంలో కలిసేలాగా ఉండాలి కదా. ఈ ఫ్రై చేసుకున్న ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్నామంటే 1 మంత్ వరకు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అన్నంలోకి, దోశల్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe to my channel.